హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేశారో చూసండి మా ఇంట్లో. ఇది ఆలు రోటీ స్నాక్స్ జానుకి, ఇది నాకి టమోటా చట్నీ, క్యారెట్ స్నాక్స్, రైస్. చూసారా, ఈరోజు అయితే మనకి టిఫిన్ మీద అండ్ టిఫిన్ అండ్ లంచ్ ఇది చేశారు. చూసారా, ఇలానే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఐటెం తయారు చేస్తారు. జాను జాను అయితే స్కూల్కి రెడీ అయింది. ఆ చెప్పు. సాత్విక్ అయితే ఏడుస్తున్నాడు. ఇప్పుడైతే తిని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. రోటీ ఆలు చూద్దాం ఎలా టేస్ట్ ఉందో. వావ్, సూపర్ కాంబినేషను, చాలా బాగుంది టేస్ట్. రోటీకి ఆలూకి ఎప్పుడైనా బాగానే ఉంటుంది. బాగుంది. ఇట్లప్పుడు రోజుకి ఒక్కొక్క టిఫిన్ ఉంటుంది, బాగుంటుంది. బయట తినే కన్నా మన ఇంట్లో వండుకొని తినేది చాలా ఆరోగ్యం మంచిదన్నమాట. బాగుంది. ఒక ఒక లైక్ ఇచ్చుకోండి మీకు నచ్చినట్లయితే మన వీడియో. ఓకేనా friends, bye bye, thank you, bye.